లాస్ట్ డే తిరునాళ్ళు ఎలా జరిగాయో చూసేద్దామా? మా ఊర్లో తిరునాళ్ళు అయితే చాలా అంగరంగ వైభవంగా జరిగిందనే చెప్పుకోవచ్చు. నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలాంటి తిరునాళ్ళు చూడటం. చివరి రోజుగా మా ఊర్లో ఉండే జనాలు ఒక్కొక్క గ్రూపుగా మొత్తం ఒక ఐదారు గ్రూపులుగా విడిపోయి ఐదారు ఎడ్ల బండ్ల మీద ఇలాగా ఊరేగించారనమాట అమ్మవారిని అలంకరించి.
ఐ ఎన్
ఎంత అద్భుతంగా ఉందంటే ఆ అద్భుతానికి తోడైంది వర్షము, అసలు ఇంకా చెప్పనవసరం లేదు. హెవీ లైటింగ్ వల్ల నేను మంచిగా వీడియో అయితే తీయలేకపోయాను, సారీ చెప్తున్నా. కానీ ఆ అపురూప దృశ్యాన్ని మాత్రం నేను నా కళ్ళతో నింపేసుకున్నాను. ఈ విలేజెస్లో ఏంటంటే ఒకే ఇంటి పేరుతో ఉన్న ఫ్యామిలీస్ అన్నీ కలిసి ఒక్కొక్క ఎడ్ల బండి మీద అమ్మవారిని అలంకరించుకున్నారు ఓన్గా. ఇక ఈ ఎడ్ల బండ్లన్నీ గుడి దగ్గరికైతే వెళ్తాయన్నమాట, ఒకదాని తర్వాత ఒకటి. మీరు ఎప్పుడైనా ఇలాంటి తిరునాళ్ళు చూసారా? నాకైతే చాలా నచ్చింది. నేనైతే నెక్స్ట్ టైం ఎప్పుడు చేస్తారనే దానికోసం ఇప్పటి నుంచే ఎదురు చూస్తున్నా. మరి మీ వైపు ఎలా జరుగుతాయో కామెంట్లో చెప్పండి.
మరి.
బాయ్.